వేసుకోవాలి సరిపడా. కొంచెం ఉప్పు వేసుకుని కాసేపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిన తర్వాత అండి ఇలా కూడా వేసేసుకున్నాం. చికెన్ శుభ్రం వాటర్ పోసుకుని మనం అంతేనండి, మన నాటుకోడి పులుసు ready. Hi hello friends, welcome to my channel crazy food blogs స్వాగతం అండి. ఎలా ఉన్నారో బాగున్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం నాటుకోడి పులుసు ఎలా చేద్దామో చూద్దామండి. ఇదిగోండి, మనం ముందుగా కొంచెం సాల్టు కొంచెం పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకున్నామండి చికెను నాటుకోడి. ఇదిగోండి చక్కగా శుభ్రంగా మొత్తం అంతా కూడా కేజీ పైనే ఉంటుందండి ఇది. శుభ్రంగా కడిగేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటానే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట చికెన్. ఇదిగోండి టమాటాలు. ముందుగా ఇలాగ మనం ఒక కుక్కర్ తీసుకుని ఇలా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి సరిపడా, కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కిందండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని మనం కొంచెం వీటిని మగ్గనివ్వాలండి. కొంచెం ఉప్పు వేసుకుని కాసేపు మనం ఉల్లిపాయలని మగ్గనిద్దామండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఉడికినాయో లేవో చూద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ముక్క బాగా ఉడుకుతుందండి. తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిన తర్వాత అండి ఇలా మనం టమాటాలు కూడా వేసుకుని టమాటాలు కూడా కొంచెం మగ్గనిద్దామండి. మగ్గాక అప్పుడు చికెన్ వేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో ఎందుకు పెడుతున్నామంటే నాటు కూడా అయితే ఇలా కుక్కర్లోనూ ఒక ఐదు ఐదారు విజిల్ వచ్చేదాకా కూడా మనం ఉంచితే చికెన్ చాలా మెత్తగా ఉడుకుతుందండి. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసామండి ఇప్పటి వరకు. చక్కగా ఇలా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం చిటికెడు పసుపు వేసుకోవాలి సరిపడా. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. ఇదిగోండి, ఇలా చికెన్ మొత్తం వేసేసుకుని శుభ్రంగా ఇలా కలుపుకోవాలండి. చికెన్ చికెన్ కూడా దీన్ని కాసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు చికెన్ కొంచెం మగ్గిందో లేదో చూద్దామండి. వావ్, చాలా బాగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు మనం దీంట్లోకి ధనియాల పొడి, కారం వేసుకుందామండి. సరిపడా ధనియాల పొడి, కారం వేసుకుందాం. చికెన్లోకి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే కొంచెం మరి ఇది చికెన్ కదండి, ఘాటు ఉండాలి. ఘాటు లేకపోతే కూర బాగోదు అన్నమాట. ఇలాగ మొత్తం కారం అంతా కలిసిలాగా తిప్పుకోవాలండి. చూడండి అబ్బాయి ఎంత బాగుందో నాటుకోడి. ఇలా శుభ్రంగా కలిపేసుకుని చూడండి ఎంత బాగా కలిసిందో. ఇలాగ మనం సరిపడా కారం వేసుకుని ధనియాల పొడి ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని మనం ఒక ఐదు విజిల్లు ఆరు విజిల్లు వచ్చేదాకా కూడా మనం ఉడకనిద్దామండి చికెన్ని. ఇదిగోండి, ఇలా కొంచెం ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మనం కుక్కర్కి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక ఐదు ఆరు ఐదు ఆరు విజిల్లు వచ్చే వరకు కూడా మనం ఉడకనిద్దామండి.
గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటామే. అంతేనండి, మన నాటుకోడి పులుసు రెడీ అండి. లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకుని కొంచెం నిమ్మరసం పిండుకుని తింటే సరి సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా పులుసు గ్రేవీ గ్రేవీ కూడా చక్కగా చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, నాటుకోడి పులుసు రెడీ అండి. మీకు మరి మీకు కూడా మా నాటుకోడి పులుసు నచ్చింది అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలాగా చక్కగా చాలా బాగా ఉడికిపోయిందండి. ఐదు విజిల్లు వరకు కూడా మనం ఇలాగ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికించు.